నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంక. నిన్న రాత్రి లావణ్య సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న కాడి నుండి కూడా కథ మలుపు తిరిగింది. రోజుకొక కొత్త మలుపు తిరుగుతుంది కదా. అయితే ఆయన లాయర్ ఉండగా Advocate Rajesh ని ఎందుకు ఆవిడ అప్రోచ్ అయింది? నైట్ కాల్ చేసి ఈ కేసుకి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఎందుకు తెలుసుకోవాలనే ప్రయత్నం చేసింది? అసలు ఏం జరిగింది అనే విషయాల్ని ఈ రోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు Advocate Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Rajesh గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
Rajesh గారు, అసలు నిన్న రాత్రి లావణ్య మిమ్మల్ని అప్రోచ్ అయిందా? కాల్ చేసి ఆ Raj Tarun బయటకు వస్తాడా లేదా, బెయిల్ వస్తుందా లేదా అనే విషయాల్ని అడిగిందా మిమ్మల్ని?
ఎస్ అండి, 8 గంటల నుంచి 9 గంటల ప్రాంతంలో ఆమె అడిగింది. ఆమె మా కాల్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు స్క్రీన్ షాట్ లో మీకు పెట్టాను. నైట్ 12:30కి సడన్ గా ఆమె నేను లోకాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను ఇవన్నీ అన్ని కూడా పెట్టింది. నాకు సడన్ గా అర్థం కాలే. నాకు లావణ్య అనే వ్యక్తితో నిన్నటి వరకు ఎలాంటి ఫ్రెండ్షిప్ కానీ ఎలాంటి క్లయింట్ అడ్వకేట్ రిలేషన్షిప్ అనేది లేదు. నిన్న ఆమె వాయిస్, నేను నిన్న 8 నుంచి 9 గంటల ప్రాంతంలో ఆమె వాయిస్ ఫస్ట్ విన్నాను. యాక్చువల్గా త్రూ కాల్ కన్వర్జేషన్ నిన్న ఫస్ట్ జరిగింది. సో నా నెంబర్ నుంచి ఎక్కడి నుంచి వచ్చింది అని కూడా అడగలేదు. పాతది ఏదో ఉన్నట్టుంది, బట్ దాంట్లో లావణ్య అనే పేరు, ఐఎమ్ లావణ్య అని ఎక్కడ ఇంట్రడక్షన్ లేదు. ఐఎమ్ Rajesh కుమార్ అని ఏదో మీడియాలో చూపిస్తున్నారు. అక్కడ లావణ్య అని ఉంటే అసలు నేను అదేంటిది ఆ case my husband is missing అని నాకు తెలియదు. ఎవరు ఏ హస్బెండ్, వాళ్ళ పేరు చెప్తే వాళ్ళ హస్బెండ్ వీళ్ళని రికగ్నైజ్ చేసుకునే వాళ్ళం కదా. సో ఇంకొకటి ఏంటంటే 9 o'clock actual గా మనకు వచ్చేసి ఆమె కాల్ చేసి ఈసారి ఏంటి అసలు కేసు ఎట్లా ముందుకెళ్తుంది మీరు చెప్పండి అనే వరకు నేను ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఆల్రెడీ ఉన్నారు కదమ్మా, మీ అడ్వకేట్ సుంకర గారు ఉన్నారు కదా, నేను చెప్పాను. అడిగి కూడా అంటే మీ ఒపీనియన్ లో కేసు ముందుకు ఎట్లా వెళ్తుంది అంటే మీకెలా ఆప్షన్స్ ఉంటాయో వాళ్ళకు కూడా అలా ఆప్షన్స్ ఉంటాయి కదా. So we have to hear from both sides. ఇప్పుడు జస్టిస్ అనేది ఇద్దరి నుంచి ఇని జస్టిస్ ఇస్తుంది, ఒకరి నుంచి అయితే సింగిల్ గా బయాస్డ్ ఇవ్వదు కదా అని చెప్పాము. సో ఒకరిగా ఉంటున్నారు అంటే అట్లా ఒకరిగా ఉండకండి, ఫ్యామిలీతో ఉండండి, అసిస్టెంట్స్ తో ఉండండి, మంచిది కాదు, ఎందుకంటే ఇంత ఇష్యూస్ అయినాయి కదా అని కూడా చెప్పాము. సడన్ గా 12:30కి నేను వెళ్ళిపోతున్నానే వరకు నా కేసు సంబంధం లేనప్పుడు నాకెందుకు మెసేజ్ పెట్టింది? I have to alert with the police కదా. ఇప్పుడు ఆ మెసేజ్ ఆ టైంలో చూసుకున్నాం కాబట్టి alerted and I coordinate with the Telangana police and got succeed in to trace her and to save her. That's it. ఆ ఇష్యూ వరకే నాకు సంబంధం. దాని తర్వాత before 8 o'clock, 8 PM of yesterday and after 2 o'clock of yesterday, today, there is no involvement of me. Only ఆమె ఆ call conversation, message, I traced, I know I assisted with the police. The case is closed and police has confirmed me that she is safe. That's it. Because నేను ఈ రోజు మీడియాలో కూడా చెప్పాము, ఆమెకు ఆల్రెడీ అడ్వకేట్ ఉన్నారు. అడ్వకేట్ గురించి ఎలాంటి నెగిటివిటీ డిస్కస్ చేయలేదు, అడ్వకేట్ గురించి ఎలాంటి నెగిటివిటీ మాట్లాడలేదు.
ఆ అడ్వకేట్ అనే కాదు, ఏ అడ్వకేట్ అయినా మేమంతా అడ్వకేట్ ఫ్రెటర్నిటీ, మేమంతా యూనిటీతో ఉంటాము. మేము ఎవరికైనా క్లయింట్ వకాలత్ తీసుకున్నప్పుడు వాళ్ళకి ప్రాపర్ జస్టిస్ కలుగుతుందనే మేము వకాలత్ తీసుకుంటాము. అడ్వకేట్ కమ్యూనిటీ అట్లాంటిది, అడ్వకేట్ ప్రొఫెషన్ అనేది ఒక సర్వీస్ ఓరియంటెడ్ తో మేము ఇప్పుడు ఒక అడ్వకేట్ ని కూడా మనం ఏమనడానికి రాదు. ఆమె కూడా ఏమనలేదు. సుంకర సార్ గురించి కూడా, సుంకర గారి గురించి కూడా ఏమనలేదు యాక్చువల్ గా. సో మేబీ ఇప్పుడు ఒక కేసు నడుస్తున్నప్పుడు మేబీ డిఫరెంట్ ఒపీనియన్స్ తీసుకుంటారు. ఇప్పుడు నాకు రోజు 150-200 కాల్స్ వస్తుంటాయి. ఏ కాల్ లిఫ్ట్ చేయాలో ఏ కాల్ లిఫ్ట్ చేయొద్దో తెలియదు. సడన్ గా కాల్ వచ్చింది, లిఫ్ట్ చేసినాము. టోన్ నుండి మీరు లావణ్యానా ఏంటి అని సైలెంట్ గా ఉంటే ఏమైనా బాధలో ఉంటదేమో అని అడిగాను యాక్చువల్ గా. సో ఆ కాల్ కన్వర్జేషన్ 25 మినిట్స్ జరిగింది. So that's it. Before 8 PM and after 2 PM of yesterday, there is no interrelated interlocked with me.
అయితే Rajesh గారు ఆల్రెడీ దిలీప్ సుంకర గారు ఉండగా మీకు కాల్ చేసి కేసు డీటెయిల్స్ అడిగారు, ఎందుకు అంటారు? పర్టికులర్ రీజన్ ఏమైనా ఉందా?
ఎస్, నేను ఇప్పుడు మాకు కాల్ చేసినట్టు కూడా మీకు మా దగ్గర స్క్రీన్ షాట్స్ ఉన్నాయండి. డెఫినెట్లీ రీజన్స్ అనేవి మేబీ ఉండొచ్చు. ఇప్పుడు ఒక కేసు విన్ అవ్వాలంటే సామవేద దండోపాధ్యాయులు ఉపయోగించాలి, చాణక్య నీతితో మనం ముందుకెళ్తే తప్ప ఒక కేసు పెట్టినాక మనం విన్ అవ్వాల్సింది ఉంది కదా. డెఫినెట్ గా వాళ్ళు ఒపీనియన్స్ అనేవి తీసుకుంటారు. డెఫినెట్లీ గా డిస్కషన్స్ అనేటివి క్లయింట్ నేను కాల్ చేస్తే అది అడ్వకేట్ ఎంతూజియాజం అవ్వచ్చు. But when the client called an advocate, it's we should take an positive only కదా. వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చిందనే హెల్ప్ చేస్తాము, మాట్లాడతాము. నాకేమంది 25 నిమిషాలు మాట్లాడడానికి నా సమయం నేనెందుకు వృధా చేసుకుంటాను?
అయితే Rajesh గారు ఆ లావణ్య ఒక మాట చెప్తుంది, ఎవరైతే Rajesh గారు ఉన్నారో, Advocate Rajesh గారు ఉన్నారో వారు ఈ కేసు డీల్ చేయట్లేదు, కానీ మొదట నేను Rajesh గారిని అప్రోచ్ అయ్యాను, కానీ ఆయన ఈ కేసు నిలబడదు ఆ Raj Tarun మీద అని చెప్పారు. తర్వాత నేను దిలీప్ సుంకరా గారి దగ్గరకు వచ్చాను, ఆయన ఈ కేసుని టేకప్ చేశారు అని చెప్పేసి అంటున్నారు.
నో, నో, నో,
నిజంగా Raj Tarun మీద కేసు
నిలబడదు అనే విషయం నేను నిన్న ఆమెతో అదేంటి నిలబడదు అంటే ఆమె అడిగినప్పుడు ఎలా మనం విన్ అవుతాము విన్ అవ్వమా ప్రాబబిలిటీస్ ఏంటన్నప్పుడు మనం ఒపీనియన్స్ చెప్తాము. ఆమె ముందు నన్ను ఏం అప్రోచ్ అవ్వలేదు యాక్చువల్ గా. ఈ విషయంలో ఆమె నన్ను ఏం అప్రోచ్ అవ్వలేదు. అదేంటిది then అంటే my husband left అని ఇవన్నీ కాల్ కన్వర్జేషన్ ఉండే కానీ దట్ నాకు రోజు మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ రోజు ఒక 10 వస్తుంటాయి. నా హస్బెండ్ వెళ్ళిపోయాడు అని ఒక చాట్ లో ఉంది, నేను డిప్రెషన్ లో ఉన్నాను వెళ్ళిపోయింది, నేను లోకాల నుంచి అప్పుడు కూడా లోకాల నుంచి వెళ్ళిపోతాను ఉంది. అంతేగాని ఆమె లావణ్య అని నాకు తెలియదు యాక్చువల్ గా. That's Raj Tarun issue అని నాకు తెలియదు.
okay.
ఆమె పేరు I'm soul Lavanya, Raj Tarun ఇట్లా వెళ్ళిండు అని అంటే నేను మామూలుగా రోజు మొగుడు పిల్లలు కొట్లాడుకొని మా దగ్గరకు వస్తుంటారు, చాట్ చేస్తుంటారు, ఏదో నార్మల్ కన్వర్జేషన్ అనుకున్నాను. If it is Lavanya is concluded అది డిఫరెంట్ గా నేను ఆమెను, ఎందుకంటే ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది కాబట్టి డెఫినెట్లీ ఎవరికైతే సపోర్ట్ చేయాలో మేము సపోర్ట్ చేయాలనుకుంటామో. ఆమె నాకు అప్పుడు 3 days 4 days back ఏదో చాట్ ఉండే, దాంట్లో లావణ్య అని పర్టికులర్ గా లేదు, దాంట్లో కూడా my husband went off, my husband left home ఆమె అంటుంది కానీ ఆమె లావణ్య అని మెన్షన్ చేయలేదు. So how can I conclude that she is Lavanya?
ఓకే Rajesh గారు, నిజంగా
నేను అక్కడ కేసు నిలబడదు, నేను అక్కడే కేసు నిలబడదు అని చెప్పలే. Because ఏదో మూడు పిల్లల ఇష్యూ ఉండొచ్చు అని అనుకున్నాను అంతేగాని కేసు నిలబడదని నేను చెప్పలే. There is a chat 4 days back ఒక చిన్న చాట్ ఉండే, దాంట్లో my husband left off అదంతా ఏదో unexpected chat, unknown number chat ఉండే. పేరుంటే మాత్రం నేను కంక్లూడ్ చేసుకునేవాడిని.
ఓకే Rajesh గారు, నిజంగానే Raj Tarun మీద ఈ కేసు నిలబడదా? ఎందుకని నిలబడదు?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే నిలబడుతుందా నిలబడదా అనేది ధర్మాసనం చెప్తుందండి. But when it comes under the matrimonial issue, it has to be analysis separately. When it comes under not matrimonial issue, it has to be separately. ఒకవైపు పెళ్లి చేసుకున్నారు అని అన్నారు, పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళ మీద చీటింగ్ కేసు ఎట్లా పెడతారండి?
ఓకే.
ఎవరి ఎక్కడైనా ఏ ఎఫ్ఐఆర్ అయినా ఏ చార్జ్ షీట్ అయినా మొగుడు పెళ్ళాం మీద కానీ పెళ్ళాం మొగుడు మీద కానీ 420 చీటింగ్ కేసు పెట్టింది, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు ఇవ్వండి ఒక 5-6 ఎఫ్ఐఆర్. ఇంకా మీరే అర్థం చేసుకోవాలి నిలబడుతుందా నిలబడదా అని.
అయితే Rajesh గారు, Rajesh గారు ఓకే. మార్నింగ్ మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు సెక్షన్స్ గురించి మాట్లాడారు, Raj Tarun మీద పెట్టిన కొన్ని సెక్షన్స్ గురించి మాట్లాడారు. కానీ ఇంతకు ముందు Lavnya మాకు కాల్ చేసినప్పుడు ఆవిడ ఏమన్నారంటే, నేను ఇప్పుడు పిఎస్లో ఉన్నాను, స్టేట్మెంట్ ఇస్తున్నాను అని చెప్పేసి, స్టేట్మెంట్ రాస్తున్నాను అని చెప్పేసి చెప్పారు.
ఎస్
అంటే మీకు ఎట్లా ఇందులో ఉన్న సెక్షన్స్ గురించి Lavnya చెప్పిందా మీకు ఏమేమి సెక్షన్స్ తరుణ్ మీద నమోదయ్యాయని ఇలా?
ఎస్ నాకు లావణ్య ఏం చెప్పలే, మీడియా ముఖంగానే ఆ 3 సెక్షన్స్ అనేటివి అందరూ చెప్తుంటే మేము చెప్పాము, దాన్ని నిలబడుతుందా అంటే నిలబడదు, అదేంటిది ఎట్లుంటది అని చెప్పడం జరిగింది. అంటే 493, 420, 506.
ఓకే. Rajesh గారు, రాత్రి మీరు లావణ్యతో మాట్లాడినప్పుడు తన మెంటాలిటీ ఏ విధంగా అనిపించింది? ఎందుకు అంటే గనక చాలా మంది ఆ Lavnya అబద్ధాలు చెప్తుంది అనేసి.
కొంచెం డిప్రెస్డ్ గా almost she also accepted today that she is in depression yesterday. Okay, ఆ డిప్రెషన్ నాకు కూడా కనిపించింది, అందుకే వాళ్ళ ఫ్యామిలీతో ఉండండి అమ్మా అని సజెషన్ కూడా చేయడం జరిగింది. అంతలో వాళ్ళ బ్రదర్ కార్తిక్ కూడా రావడం జరిగింది.
ఓకే Rajesh గారు, అయితే ఈ సూసైడ్ ఏదైతే ఉందో అదంతా డ్రామా, Lavanya అబద్ధాలు చెప్తుంది అని చెప్పేసి అంటున్నారు.
It's not listen, listen, listen. It's not a suicide, it's a suicide attempt, attempt to suicide అంతే.
okay.
It's not a suicide.
So ఇదంతా డ్రామా అంటున్నారు, మీరేమంటారు?
And అది నాకు నా పర్వ్యూ లేదండి. I'm not complete vakalat advocate, so I can't comment on that.
Okay okay right Rajesh గారు.
నేనేంటంటే ఒక ఆడపిల్ల అన్యాయం జరుగుతుంది, మనం కాపాడదాం అనే ఉద్దేశంతో పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం, సక్సీడ్ అయినాం, that's it. My role ended there, that's it.
మళ్ళీ Lavnya మీకు ఏమైనా అప్రోచ్ అయ్యిందా, ఏమైనా suggestions కోసం లాంటి?
No, there is no conversation since yesterday night 1:30.
Okay okay Rajesh గారు, right, thank you.
But I wish her all the best.
చెప్పండి.
If she really needs proper justice, ఆమెకు నిజంగా అన్యాయం జరిగితే ఆమెకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. నేనే కాదు, అడ్వకేట్ ఫ్రెటర్నిటీ ఎవరైనా ఏ అడ్వకేట్ ఫ్రెటర్నిటీ కోరుకుంటారు. But I wish her all the best, and I wish her advocate also wishing luck to get succeed in this case if she really deserves for the justice.
Rajesh గారు, సింపుల్గా ఒక్క మాటలో చెప్పండి. ఏదైతే ఇప్పుడు మీరు లావణ్య ఇన్సిడెంట్ని ఫస్ట్ నుండి డే వన్ నుండి కూడా మీరు మీడియాలో చూస్తున్నారు, అట్లనే తన మాటలు కూడా వింటూ వచ్చారు, నైట్ కూడా మీరు మాట్లాడారు కాబట్టి లావణ్య ఏదైతే Raj Tarun స్టెప్ తీసుకుందో ఈ స్టెప్ మూలంగా Raj Tarun మీద ఈ కేసు అనేది నిలబడుతుందా, లేదంటే కొట్టేయడం లాంటిది ఏమైనా జరుగుతుందా, ఏం జరుగుద్ది?
See, నేను కొట్టేస్తారు కొట్టేరు I can't judge it, but Raj Tarun has also legal remedies. If he utilizes, it is a discretionary power of the justice to decide whether the case will be in carry forward or quash.
Okay, thank you Rajesh గారు.